తెలంగాణ అసెంబ్లీలో జలజగడం ముదిరింది. కృష్ణా జలాలపై పాలక ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడిచింది. కేంద్రానికి ప్రాజెక్టుల అప్పగింతకు మీరంటే మీరే కారణమంటూ ఇరు వర్గాలు పరస్పర విమర్శలు చేసుకున్నాయి. కృష్ణా ప్రాజెక్టులు కేంద్రానికి ఇవ్వరాదంటూ అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టింది కాంగ్రెస్ సర్కార్. నల్గొండలో బీఆర్ఎస్ తలపెట్టిన బహిరంగ సభకు భయపడే తీర్మానం పెట్టారని చెప్పుకొచ్చారు బీఆర్ఎస్ నాయకులు. దీంతో మాటల వేడి మరింత పెరిగింది.
కృష్ణా జలాలు తెలంగాణ అసెంబ్లీలో సెగలు పుట్టించాయి. కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించరాదంటూ అసెంబ్లీలో ప్రభుత్వం తీర్మానం ప్రవేశపెట్టడంతో అధికార విపక్షాల మధ్య గొడవ మొదలైంది. సభలో తీర్మానం ప్రవేశపెట్టిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బీఆర్ఎస్ టార్గెట్గా విమర్శలు గుప్పించారు. అయితే సభ్యుల వాదోపవాదాల మధ్య తీర్మానానికి ఆమోదం తెలిపింది శాసనసభ.
Resolution, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The resolution is adopted.
గత పాలకుల అశ్రద్ధ వల్ల నీటి వాటాలో తెలంగాణకు అన్యాయం జరిగిందని విమర్శించారు ఉత్తమ్. కృష్ణా జలాల్లో 299 టీఎంసీలు తెలంగాణకు, 500 టీఎంసీలు ఏపీకి దక్కేలా గతంలో కేసీఆర్ ఒప్పందం చేసుకున్నారని ఆరోపించారు. తమ ప్రభుత్వమే కొత్తగా ఒప్పందం చేసుకున్నట్లుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు.
హరీష్ రావు గారు, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో లక్షల కోట్లు కాంట్రాక్టర్లు అప్పచెప్పి తెలంగాణలో నీటి కేటాయింపులో అన్యాయం చేసి వారు మాట్లాడడం ఇది చాలా దుర్మార్గంగా ఉంది. నీటి కేటాయింపులో 299 టీఎంసీలు మీరు ఒప్పుకున్నారా? ఇంకోరు ఒప్పుకున్నారు? కాళేశ్వరంలో 1,00,000 కోట్లు కట్టిన తర్వాత ప్రాజెక్ట్ కూలిపోయింది, మీ హయాంలో ఇంకో హయాంలో?
అయితే కాంగ్రెస్ ప్రభుత్వమే కృష్ణా జలాలపై పెత్తనాన్ని కేంద్రానికి అప్పగించిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇటీవల జరిగిన కేఆర్ఎంబీ మీటింగ్ మినిట్స్ ను ప్రస్తావించిన ఆయన గత ప్రభుత్వంపై బురద జల్లేందుకు ప్రయత్నిస్తున్నారని, తామందుకు సిద్ధంగా లేమని స్పష్టం చేశారు. నల్లగొండలో బీఆర్ఎస్ తలపెట్టిన సభని చూసి కాంగ్రెస్ భయపడిందని, అందుకే తీర్మానం తీసుకొచ్చిందని ఎద్దేవా చేశారు.
మీ తీర్మానానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తాం. కానీ మీరు దీనికంటే ముందు జరిగిన 2 మీటింగుల్లో బోర్డుకు అప్పజెప్తామని తొందరపాటున ఒప్పుకున్నాము, తప్పయింది అని క్షమాపణ కోరి అడగండి. Yes, we will support.
అయితే కృష్ణా జలాలపై గతంలో ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ కేంద్రానికి రాసిన లేఖను కాంగ్రెస్ ప్రస్తావించగా, ఇటీవల రాహుల్ బొజ్జా రాసిన లేఖలోనూ అదే విషయం ఉందని బీఆర్ఎస్ తెలిపింది. ఇప్పుడు ఈ ఇద్దరు ఐఏఎస్ అధికారులు రాసిన లేఖలు చర్చనీయాంశంగా మారాయి. కేఆర్ఎంబీకి కృష్ణా ప్రాజెక్టులు అప్పగించేందుకు అంగీకారం తెలుపుతూ స్మిత లేఖ రాశారని కాంగ్రెస్ అంటే, యథాతథ స్థితిని కొనసాగించాలని మాత్రమే డిమాండ్ చేసినట్టు బీఆర్ఎస్ వాదిస్తోంది. మరి ఈ జల సమరం ఏ మలుపు తీసుకుంటుందో చూడాలి.